Praise Lord everyone, how are you all? ప్రభు కృపలో అందరూ బాగున్నారా? మీరందరూ కూడా బాగున్నారని నమ్ముచు ఉన్నాను. దేవుడిచ్చు గొప్ప వాగ్దానములో ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానము కీర్తనలు 105 3వ వచనములో, యెహోవాను వెదకువారు హృదయమందు సంతోషించుదురుగాక అని ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఎవరు సంతోషంగా ఉంటారు? యెహోవాను వెదకిన వారు హృదయములో సంతోషంగా ఉంటారు అని ఈరోజు దేవుడు తన వాగ్దానము ద్వారా మాట్లాడుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుణ్ణి వెతుకుతారో వాళ్ళ హృదయములో, వారి జీవితంలో సంతోషము ఉంటది అని దేవుని లేఖనాలు స్పష్టంగా సెలవిస్తున్నాయి. ఈ రోజుల్లో దేవుణ్ణి వెతకటం కంటే ఎక్కువగా లోకంలో ఉన్న వాటిని వెతుకుతూ ఉన్నాం. ధనాన్ని, అలాగే బంగారాన్ని, వెండిని, పేరు ప్రఖ్యాతలను, ప్రేమను, ఈ లోక ప్రేమను, వీటన్నిటిని వెతికి అవి దొరకకపోగా దుఃఖముతో, ఆవేదనతో అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవాను వెతుకువారు హృదయమందు సంతోషిస్తారని వాక్యం సెలవిస్తుంది. అలాగే మత్తయి శుభవార్త 6వ అధ్యాయం 33వ వచనంలో, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు మీకు అవన్నీ కూడా అనుగ్రహించబడతాయి అని. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుణ్ణి వెతికిన వారమైతే ఆటోమేటిక్గా మనకేది కావాలో అవన్నీ కూడా దేవుడు మనకి దయచేసే దేవుడై ఉంటున్నాడు. God bless you. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.